ఒక ఎకరాకి మనకు టూ టు త్రీ కార్డ్స్ అండి. మనం మూడు ఎకరాలకి తెప్పించుకోవడం జరిగింది. ఒక తొమ్మిది కార్డ్స్ దాకా ఇచ్చారు. ఒక రెండు కార్డులు అయితే సరిపోతాయి. ఒక ఎకరాకి రెండు కార్డ్స్. మనకు ఒక కార్డు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువైతే ఉండదు, అంతే ఉంది. ఇవి కూడా మనం ఎన్ఐపిహెచ్ఎం దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగింది. అంతే. దీని ఎగ్స్ అన్ని పిల్లలుగా అయిపోయి ఈ పంటలో మొత్తం స్ప్రెడ్ అయిపోయి వాటి పని అవి చేస్తాయి అన్నట్టు. ఇవి చాలా యూస్ఫుల్ అండి. యూనివర్సిటీలో N I P H M National Institute of Plant Health Management వాళ్ళు రైతులకు ప్రతి నెల ట్రైనింగ్స్ ఇస్తారు. అందులో భాగంగా ఒక భాగం ఇది. సో ఎవరైనా వెళ్ళాలనుకున్నా నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. శైలజ మేడం గారు దీన్ని టేకప్ చేసింది. ఆవిడ వాళ్ళ దగ్గరే ఇవి దొరుకుతున్నాయి. ఓకే, ఎవరికి కావాలన్నా ట్రైనింగ్ తీసుకోవాలన్నా చాలా ఉన్నాయి మనకు తెలియనివి. సో తెలుసుకోండి రైతులు కొంచెం టైం ఇచ్చి. ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే నాకు దాంట్లో మీరు ఆ మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రతి ఒక్కరికి నేను ఆ రిప్లై ఇవ్వాలంటే కష్టం, కొంచెం ఇది గమనించుకోవాలి. అందరు రైతులు కూడా మీరు రిప్లై ఇవ్వట్లేదు అది ఇది అనుకోకండి. ఎందుకంటే నేను చాలా పనులు చేస్తూ ఉంటాను, నాకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, దాంతోపాటు వ్యవసాయము ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి ఆ గమనించుకోండి. మీరు అక్కడ కామెంట్లో నేను కామెంట్స్ అన్ని చదువుతుంటాను, దాన్ని బట్టి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you.